Nellore పట్టణ ప్రజలకు శుభవార్త. ఈ బేస్తవారం అనగా ఈ గురువారం 13వ తేదీ జూన్ 2024 ఉదయం 8 గంటల నుండి 10 గంటల వరకు నేను మీ నెల్లూరు పట్టణానికి విచ్చేస్తూ ఉన్నాను. నెల్లూరులో AP tourism, Haritha hotel, lake view colony, revenue colony దగ్గర మరి మీరు నన్ను కలవచ్చు, మీరు నాతో ప్రార్థన చేయించుకోవచ్చు. గర్భఫలం లేక బాధపడుతున్నారా? కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? అప్పులతో బాధపడుతున్నారా? చీకు చింతల్లో ఉన్నారా? మీ భర్త త్రాగుతున్నాడా? మీ కుటుంబ పరిస్థితులు బాగలేవా? దురాత్మకార చీకటి శక్తుల చేత పీడించబడుతూ ఉన్నారా? రండి, మీ అందరి కోసం ప్రత్యేకంగా ఈ గురువారం ఉదయం 8 గంటల నుండి 10 గంటల వరకు మరి మీ అందరి కోసం ఎంత భారమైన ఖర్చు అయినప్పటికీ కూడా మరి మీ అందరి కోసం నెల్లూరు పట్టణానికి విచ్చేస్తూ ఉన్నాను. అందరితో మాట్లాడతాను, అందరి సమస్యలు వింటాను, అందరి కొరకు నేను ప్రార్థన చేయాలని ఆశపడి వస్తూ ఉన్నాను. కాబట్టి రండి, వస్తారు కదా. మీ అందరి కోసం ప్రార్థన చేయడానికి చాలా దూరం నుండి ప్రయాణం చేసి మీ వద్దకు వస్తూ ఉన్నాను. ఉదయం 8 నుండి 10 గంటల వరకు మీరు నన్ను కలవచ్చు. నేను మీ గురించి ప్రార్థన చేస్తాను. మరిన్ని వివరాలకు ఈ నెంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. ఒకరోజు ముందే ఈ నెంబర్కి ఫోన్ చేసి మీ వివరాలు మాకు తెలియపరచండి. తద్వారా మరి మీతో సమయం కేటాయించుకొని మీతో మాట్లాడడానికి నాకు వీలుగా ఉంటుంది. జ్ఞాపకం చేసుకోండి, మర్చిపోవద్దు, తప్పకుండా రండి. నెల్లూరు పట్టణ పరిసర ప్రాంతంలో, నెల్లూరు జిల్లాలో ఉన్న వారందరూ కూడా మరి హరిత హోటల్ దగ్గరికి రండి. ఉదయం 8 గంటల నుండి 10 గంటల వరకు మరి నాతో కలవచ్చు. మీరు నా ద్వారా మరి ప్రార్థన కూడా చేయించుకోవచ్చు. వచ్చిన ప్రతి ఒక్కరికి తైలాభిషేక ప్రార్థన, నూనె ప్రార్థన చేయబడుతుంది. రండి, ఏ సమస్య ఉన్నా మీ సమస్యలన్నిటికీ పరిష్కారం ఆ ప్రార్థన ద్వారా, దేవుని యొక్క మహాశక్తి ద్వారా దేవుడు మీ జీవితాల గొప్ప కార్యాలు జరిగించబోతున్నాడు. రండి, వస్తారు కదా. Praise the Lord.